యాంఫిబియస్ షిప్స్ అంటారు దీన్ని. అవి లోడింగ్స్ ఉంటాయి దాంట్లో. దాంట్లో హెలికాప్టర్స్ కానీ ట్యాంక్స్ కానీ లోడ్ చేసుకున్నారు.
ఓరి బాబోయ్, ఏది డిస్ట్రాయర్ అని ఎందుకు పెట్టారు దాని పేరు చిత్రంగా? ఏం డిస్ట్రాయ్ చేస్తుంది? ఏ మధ్యలో ఒక ఐలాండా? ఐలాండే కదా అది, అంతే కదా, వాటర్ మధ్యలో. వావ్. సో ఒక విషయం చెప్పాలనుకున్నాను, సర్లే. ఇక్కడ వన్ మోర్ ఐలాండా? Thank you. Okay, you go ahead. Right, thank you, thank you మామ. ఇప్పుడు షిప్ చాలా బాగుంది. రైట్, ఇది బెటర్ కదా,
రాదు అంత.
అంత రాదు అంటే. Right, okay, no no place చాలదు కదా. సో ఇది సిడ్నీ నగర అందాలు. ఇక్కడి నుంచి కరెక్ట్గా మనం చెప్పచ్చు కదా. సిడ్నీ షిప్పు మాదొక ట్రిప్పు, ఏమన్నా ఉంటే చెప్పు. సో రెండు ఐలాండ్స్ మనం చూసాము. సో వీళ్ళకి సోర్సు, రిసోర్సు, వాటరు, అది మ్యాటరు. కానీ వీళ్ళు వేస్తారు ఎక్కడ పడితే అక్కడ క్వార్టరు, you understand later, అది matter. Is carrying my water, అదే మా matter. So thank you very much, thank you very much. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. చక్కగా ఏదైనా కీర్తన పాడుకుందాం మామ. కృష్ణం కలయ సఖీ సుందరం బాలకృష్ణం కలయ సఖీ సుందరం కృష్ణం గత విషయ తృష్టం సురారిగణ జ్యేష్ఠం సదా బాల కృష్ణం కలయ సఖీ సుందర. మా అదృష్టం చూడండి, సూర్యభగవానుడు వచ్చాడు. ఆల్రెడీ ఆదిత్య హృదయం అయింది, అయినా చదువుకుందాం మామ. జస్ట్ జేబులో పెట్టేసారు, మళ్ళీ దిగండి. సో చక్కగా మరోసారి ఆదిత్య హృదయం చదువుకుందాం చక్కగా. అక్కడ వన్ మోర్ ఐలాండ్ ఉంది. It's going on, I think so. I think it's going on, it's going on. Yeah, thank you. చెప్పులు తీసేద్దాం. ఓకే. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధార్థం పరిస్థితం దైవతస్య సమాగమ్య దృష్టమభ్యాగతో రణం ఉపగమ్య బహిర్జామగస్తో భగవాన్ శ్రీ అగస్తవాచ రామ రామ మహాబాహు గుహ్యం సనాతనం ఏన సర్వాన్ వత్స సమరే విజిష్యసే ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం యావహం జపే నిత్యం అక్షం పరమం శుభం సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రసన్నం ఆయుర్వర్ధనోత్తమం దస్వంతం సమృద్ధంతం దేవాసుర నమస్కృతం పూజస్వావస్థం తం భాస్కరం భువనేశ్వరం సర్వదేవాత్మకేశదేశ్వరి సంభావన ఏష దేవాసుర గణాన్ లోకాన్ పాతికపస్తభిః.
జై శ్రీ సూర్యనారాయణ స్వామి భగవానికి జై. సో ఇప్పుడు ఓన్లీ మన సైట్ సీయింగ్ మాదిరి అంతే కదా మామ?
అంతే, పాజ్ చేయాలి.
Okay pass, no problem. Sight seeing మాదిరి.
సైట్ సీయింగ్ అంతే
ఇదంతా సిడ్నీ నగరమేనా?
అంతా సిడ్నీ నగరం
ఈ చుట్టూతో ఇది కనబడేదంతా, ఇదంతా మనం చూసేదంతా ఈ జల ఈ ఈ నీళ్ళన్నీ back వాటరే,
అంతా సిడ్నీ నగరం. Pacific back water, Pacific Ocean.
Pacific Ocean back water ఇంత ఉంది. మరి ఇప్పుడు మనం ఫుల్ సీలోకి వెళ్తామా?
కొంచెం వెళ్తాం.
కొంచెం కొంచెం విశాల విశాల సిడ్నీ నగరంలో ఈ ప్రపంచం ఎప్పటికైనా మనం వదిలి వెళ్ళేటువంటి ఓ గెస్ట్ రూమ్ లాంటిది అని గుర్తుపెట్టుకుంటే చాలు. అప్పుడు మన శంకర్లు గుర్తొస్తారు, అద్వైతం గుర్తొస్తుంది, అధ్వానం కాకుండా ఉంటాం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి రుకుంకరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. మూఢజహీ ధనాగమ తృష్ణం కురు సద్బుద్ధిం మనసి వితృష్ణం ఎల్లభతే నిజ సర్వోపాత్తం విత్తం తేన వినోదయ చేత్తం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేషాత్ కాల సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం అవిషమిదేత్వా. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భగవద్గీత కించితదీత గంగా జలలవ కణికా పీత. పరంధామ కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః.
నమ పంకజనాభాయ నమ పంకజమాలినే నమ పంకజనేత్రాయ నమస్తే పంకజాంకరయే. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. కృష్ణం కలయ సఖీ సుందరం. ఇవి నీటి చుక్కలు అంటావా, వానంటావా?
చుక్కలు
ఈ చుక్కలు కదా ఎగిరొచ్చి పడుతున్నాయి అంతే. కొండలు ఉన్నాయి అక్కడ. మెల్బోర్న్లో కొండలేం కనపడలే, ఏడు కొండలు ఉన్నాయి.
ఇక్కడ ఉంటాయి కొండలు బాగా.
ఈ కొండల మీద ఆవాసాలు ఉన్నాయి, అవునా?
ఎస్,
ఇది మామూలు. అచ్చా, ఇందాక చెప్పింది సీ సీ ప్లేన్ కదా, పై ఇందాక ఎగిరింది అదే కదా.
సీ ప్లేన్ అదే
ఈ నే నేల మీద, సారీ నీటి మీద నింగి, అంటే నీరు.
నీటి మీద ఉంటే సీ ప్లేన్, నీటి మీద ఆగే సీ ప్లేన్ సార్.
యా యా
అవి ఇద్దరు ముగ్గురు క్యారీ చేస్తారు అందులో.
అంతే అంతే. దాన్ని తీసుకొద్దామని ఆంధ్రలో ట్రై చేస్తున్నారు, ఏమైంది తెలీదు. బాగుంది, మన కీర్తన చేసుకుందాం.
పాస్ పాస్
ఓకే,
అక్కడ నుంచి వచ్చినా మనం
అవును, అది కనపట్టలేదుగా మన బ్రిడ్జి.
అయిపోయింది. ఇంకొంతసేపు అయిందంటే అది వెళ్ళిపోతుంది. ఇంకా
బ్రిడ్జి ఎక్కడుందా అసలు? బ్రిడ్జి కనపట్టలేగా కదా, కొండకు అవతల వైపు.
బ్రిడ్జ్ అటు సైడ్ అటు సైడ్
అదిగో అదిగో ఆ బిల్డింగ్ కదా, ఏఎంపి ఏఎంపి బిల్డింగ్. మనం ఇదంతా వచ్చాం. అనంత జలరాశిలో
ఇటంతా రిచ్ పీపుల్ ఉంటారు.
ఎక్కడ ఇదా?
ఇటు సైడ్
అచ్చచ్చా, ఇదంతా రిచ్ పీపుల్.
అంతా రిచ్ పీపుల్.
అంటే రిచ్ అంటే మన బ్రిటిషర్ వచ్చానా?
బ్రిటిష్
బ్రిటిషర్ వచ్చు, అందులో రిచ్, లోకల్ వాళ్ళు చచ్చు, వీళ్ళు ఎక్కడ పడితే అక్కడికి వచ్చు, ఎందుకంటే వాడు కొండముచ్చు. ఓహో, వీళ్ళు ఆక్రమించిన దానిలో ఎన్ని దేశాలు ఆక్రమించారు బ్రిటిష్ వాళ్ళు? మనది ఇది అన్నీనా
Commonwealth Commonwealth countries nearly thirty forty countries maybe.
కదా. అసలు అలా ఆక్రమించాలన్న ఆలోచన రావడమే గొప్ప కదా వాళ్ళకి. అటువంటి పుస్తకం ఎక్కడుందో దాని మీద అసలు ఒకటి రెండు మూడు నాలుగు ఎన్ని వేసినా పర్లే. ఆక్రమించడం ఏంటి బాబు, ఎవడైనా ఉపకారం చేయాలి కానీ.
సరే, ఏం చేస్తాం, కలియుగం కాబట్టి రాక్షస మతంలో పుడతాయని బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు. జై వీర బ్రహ్మేంద్ర స్వామికి జై. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేతబెట్టే, పశులకెవ్వడొసగే పచ్చిపూది, పనులకెవ్వడొసగే బరగపాలు, జీవకోట్లను పోషింప దాత నీవెగాక వేరొకడు లేడయా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లతా కేలీ విహార లక్ష్మీ నారసింహ, కేలీ విహార లక్ష్మీ నారసింహ. ఫాలనేత్రానన ప్రబల విద్యుల్లత కేలీ విహార లక్ష్మీ నారసింహ, కేలీ విహార లక్ష్మీ నారసింహ. అన్నమయ్యకి ఆపదొస్తే వెంకట నారసింహుడై వచ్చి గొలుసులు తెంపిన శ్రీ వెంకటేశ్వరుడు కళ్ళల్లోకి వస్తున్నాడు. పరంధామ, నీ దయ ఎంత చెప్పగలం. ఈ దేహం పతనమయ్యే లోపులో పరమపదం పొందడానికి ఒక హాతీరాం బావాజీలాగా, ఒక అన్నమయ్యలాగా, ఒక వెమ్మ వెంగమాంబలాగా, ఒక వాదిరాజులాగా, ఒక మధ్వాచార్యులు వారే, ఒక రామదాసులాగా, ఒక రామానుజుల్లాగా, ఒక నమ్మాళ్ళ వారిలాగా, ఒక తిరుమల నంబి గారిలాగా భావింప సకల సంపద రూపమదివో పావనమునకెల్ల పావనమయము, పావనమునకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము.
శ్రీహరివాసము శ్రీహరివాసము. స్వామి ఏం తల్లి అలరే పరంధామ, నువ్వు లేనటువంటి స్థానం ఉందా ఈ జగత్తులో? ఒక వేమన, ఒక త్యాగయ్య, ఒక పోతన, ఒక రామదాసు, ఇలాంటి ఎందరో మహానుభావుల్ని కన్న తల్లి భరతమాత. హృదయం నిండా సంస్కారం నింపుకుని ప్రపంచంలో ఏ జాతిని నిర్మూలించాలి అనేటువంటి దుష్ట ఆలోచన లేకుండా అన్ని జాతులు అన్ని మతములు నీవే అని, అందరూ నీలోని వారే అని ఆలోచిస్తూ అందరినీ ఆదరించేటువంటి సనాతన ధర్మం ప్రపంచమంతా ప్రవర్ధిల్లుగాక. ఒక కాశీ, ఓ తిరుమల, ఓ బృందావనం, ఓ మధుర, ఓ ఉత్తుంగ తరంగ గంగా, హిమాలయాలు, ఋషికేశము, కేదారము, బదరి. అయ్యో ఒకటా రెండా తండ్రి, మా భాగ్యం ఎంత అని చెప్పలేమే. ఈరోజు సిడ్నీలో ఉన్నా, రేపు బ్రిస్బేన్లో ఉన్నా, ఎల్లుండి మెల్బోర్న్లో ఉన్నా నీతోనే మెల్ట్ అవుతాం, నీతోనే ఫెల్ట్ అవుతాం. ఎందుకంటే నువ్వు కాక మాకెవరు లేరు కాబట్టి, దీన బాంధవుడు నీవే కాబట్టి, నీవే మాకు దిక్కు కాబట్టి. శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాస. ఇదేంటి ఇది సిటీ సేమా?
ఇది వచ్చేసినాం మనం, వచ్చేసినాం రాఫ్కి.
ఇది మన ప్లేస్కి వచ్చామా? మన ప్లేసేనా ఇది?
మన ప్లేస్ ఇప్పుడు ఇక్కడ అట్లకెళ్ళి వచ్చి ఇటు ఇటు వస్తాం, మళ్ళీ ఇట్లకెళ్ళి అటు వెళ్తాం మళ్ళీ.
మన అట్నుంచి కదా వచ్చాం. కాదు, ఇప్పుడు మనం ఇక్కడ దిగేది ఏం లేదు.
ఇక్కడ వాళ్ళని అడగాలి
కాదు, ఇక్కడ ఇక్కడికి వచ్చి రీచ్ అయ్యి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడమే అంతే.
మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడమే.
అదే అదే, thank you thank you.